అపోస్తుల కార్యములు 2:16-18.
యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే, ఏమనగా అంత్యదినములయందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను.
ఎంతమంది మీద?
మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను. మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు. మీ యవ్వనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు.
This is a season, a season of visions, a season of dreams, a season of prophetic dispensation. The Spirit of God is going to come on you. Spirit of God. అందరూ చెప్పండి, దర్శనములు, కలలు, ప్రవచనాలు. ఎంతమంది మీద? యా, అందరి మీద. It's going to come on everybody. If you, ఎంతమంది మాకు కావాలనుకుంటున్నారు? If you have a receiving heart, God will pour it out. కుమ్మరిస్తాడండి, కొంచెం కొంచెం ఇస్తాడా, కుమ్మరిస్తాడా? అందరూ కుమ్మరింపు అనండి. అందుకనే don't ask, don't measure God with the Old Testament scale. That's a short scale. The New Testament is an unlimited anointing, unlimited power and glory. అంత్యదినమందు మనుషులందరి మీద నా ఆత్మను. ఎవరికైనా 200 కావాలా? కుమ్మరింపు కావాలా? Pouring out. This new dispensation. God want to pour out his spirit. అపోస్తుల కార్యములు 4:33, Acts chapter 4 verse 33.
విశ్వసించిన వారందరూ ఏకహృదయమును ఏకాత్మయు గలవారై ఉండిరి. ఎవడును తనకు కలిగిన వాటిలో ఏదియు తనదని అనుకొనలేదు. వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉండెను.
ఇదియుగాక అపోస్తులు బహుబలముగా ప్రభు అయిన యేసు పునరుద్ధానము గూర్చి సాక్ష్యం ఇచ్చిరి.
ఇదియుగాక
దైవకృప అందరి యందు. This is the season. అందరూ అధికమైన దైవకృప అనండి. ఇంకొకటి ఏముందంటే బహుబలముగా ఆయన సాక్ష్యము అనండి. అంటే మాటలతో కాదు, శక్తి. So great grace will give you great power. God is going to give great grace in this season. This is season of great grace which will give you great power. ఎంతమందికి గొప్ప శక్తి కావాలనుకుంటున్నారు? You know what the advantage of great grace? యేసు ప్రభు ఎందుకో తెలుసా తుఫాన్లో పడుకున్నారు? Because he had great grace and great power. ఆయన లెగిసి చూస్తే తుఫాన్ ఆగిపోతుందా లేదా? If you have great power, you can sleep well because of the dangerous enemy in this planet. ఇప్పుడు దాకా భయపడుతూ పడుకున్నావు, భయపడుతూ జీవిస్తున్నావు, ఎందుకంటే బలం తక్కువ ఉంది. కానీ ఇప్పుడు దేవుడు అత్యధికమైన బలం ఇచ్చి గొప్ప శక్తిని నీకు ఇవ్వబోతున్నాడు. అందరూ ఇంగ్లీష్లో చెప్పండి, the Lord will give me great grace which results in great power. అంటే భయము లేకుండా జీవించేటువంటి సామర్థ్యాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. It's going to give you great grace to have great power in this season of new beginnings. యెషయా గ్రంథము 59:19, 59:19.
యెహోవా నామమునకు భయపడుదురు. సూర్యోదయ దిక్కున ఉన్నవారు ఆయన మహిమకు భయపడుదురు. యెహోవా పుట్టించు గాలికి కొట్టుకొని పోవు ప్రవాహ జలము వలె ఆయన వచ్చును.
When the enemy shall come in like a flood. శత్రువు వరద వలె వస్తే ఏమండి, ఇప్పుడు ఇంతకుముందు నదులంటే భయపడేవారు, అవునా? పడవలు పాడైపోతాయని, అవునా? అంటే వెళ్తే పడవ మీద వెళ్ళాలా, అయ్యి ఉంటాయని. కానీ 200-300 సంవత్సరాల్లో ఏం చేశారో తెలుసా? డ్యాములు కట్టేశారు. ఏం కట్టేశారు? ఆనకట్టలు తెలుసా ఎవరికైనా? అవునా? నదులను ఏం చేశారు? ఆపేస్తున్నారు. God has given such favour to man to stop the rivers. అంటే ఎందుకు? మళ్ళీ వెళ్ళిపోతే మాకు నీళ్ళు ఉండవు ఎండాకాలం, కాబట్టి నదిని ఆపేశారా లేదా? ఎస్, ఆపేసి నీళ్ళు తెచ్చుకుంటున్నారు. వాళ్ళ సంవత్సరం అంతా నీళ్ళు తీసుకుంటున్నారు. అలాగే శత్రువు గనక వరద వలె వస్తే దేవుడు దాన్ని కూడా ఆపడానికి ఒక ఆయుధాన్ని ఇస్తాడంటే నీకు. When the enemy shall come in like a flood, the spirit of the Lord shall lift up a standard against him. A standard against him. శత్రువు ఎక్కడ పెరిగిపోతే అక్కడ దేవుడు ఆ శత్రువుకి తగినంతగా ఒక బలాన్ని పైకి లేపుతాడంట. So when the enemy shall come in like a flood, the spirit of the Lord shall lift up a standard against. అందరూ చెప్పండి, శత్రువు వరద వలె వస్తే దానికి తగినంత బలాన్ని కూడా దేవుడు నాకు ఇస్తాడు. And the enemy shall come in like a flood, the spirit of the Lord shall lift up a standard against him. No matter how big the enemy is, the God will lift up a standard. ఎంత పెద్ద వ్యాధ, he will give you power to overcome that sickness, disease, pain, whatever it is. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 5వ వచనము.
నీవు చూచి ప్రకాశింతువు, నీ గుండె కొట్టుకొనుచు ఊపొంగును. సముద్ర వ్యాపారము నీ వైపు త్రిప్పబడును, జనముల ఐశ్వర్యము నీ యొద్దకు వచ్చును.
Thou shalt see and flow together, and thy heart shall fear and be enlarged. Enlarged అంటే ఏంటో తెలుసా? విశాల హృదయము. మొదటి రాజులు 4:29.
దేవుడు జ్ఞానమును బుద్ధిని వర్ణింపశక్యము కాని వివేచన గల మనస్సును సొలొమోనునకు దయచేసెను.
ఇంగ్లీష్లో ఏమన్నా తెలుసా? And God gave Solomon wisdom and understanding exceeding much and largeness of heart. ఏమిచ్చాడంట? పెద్ద హృదయం ఇచ్చాడు. To receive what God is giving to a man. దేవుడి నుంచి ఎందుకు పొందుకోలేదు తెలుసా? You are not built up to receive from God power or anointing. అందుకని సొలొమోనుకి ఇచ్చే ముందు ఏం చేశాడంట దేవుడు? సొలొమోను హృదయాన్ని విశాలపరిచాడు. అందరూ విశాల హృదయం అనండి. సొలొమోను హృదయాన్ని ఏం చేశాడంట? విశాలపరిచాడంట. నీ హృదయాన్ని ముందు విశాలపరుస్తున్నాడంట. Then you automatically receive from God. అందరూ చెప్పండి, యేసయ్యా నా హృదయాన్ని విశాలపరచు అనండి. Yes, God will enlarge your heart. మనసుంది కానీ దిల్ బోత్ చోటా. మొదటి రాజులు 5:3. ఎంతమంది నా కష్టాలు కష్టాలు, కష్టం వెంబడి కష్టము, కష్టం వెంబడి కష్టము, యుద్ధం వెంబడి యుద్ధము, జీవితం అంతా యుద్ధాలేనండి, ఇసుకుపోయిన ఎంతమంది ఉన్నారు? How many of you are here tired of fighting battles, pain, sickness, problem, promotion, అవి ఇవి, యుద్ధాలే యుద్ధాలు. ఎందుకో తెలుసా యుద్ధాలు? పక్కన చెప్పండి, నీ యుద్ధాలకు ఒక అర్థం ఉందని చెప్పండి. There is a purpose for the warfare. Come on, read First Kings, మొదటి రాజులు 5:3.
యెహోవా నా తండ్రి అయిన దావీదు శత్రువులను అతని పాదముల క్రింద అణుచు వరకు అన్ని వైపులను యుద్ధములు అతనికి కలిగి ఉండెను.
ఎందుకు అన్ని వైపులు యుద్ధాలు ఉన్నాయంటే, యుద్ధం ఎందుకు చేస్తున్నామంటే ఆఖరణ కిందకి రావడానికే దేవుడు చేస్తున్నాడు యుద్ధాలని. Thou knowest that David my father could not build a house in the name of the Lord his God, for the wars which were about him on every side.
ప్రతి ఏపు యుద్ధాలే యుద్ధాలే. Until the Lord put them under the soles of his feet. ఎవరైతే కష్టం వెంబడి కష్టం వెంబడి కష్టం చూస్తున్నారో అపవాది నీకు కష్టాలు చూపిస్తున్నాడు అని దేవుడు చెప్తున్నాడు. బిడ్డ ఓపిక పట్టు, ఈ కష్టాల్లో శత్రువులను నీ పాదాల కింద తీసుకొస్తాడని. శత్రువు వరద వలె వచ్చినప్పుడు దేవుడు దానికి తగినంత బలాన్ని ఇస్తాడు. ఈ యుద్ధాలకు అన్నింటికి గల కారణం ఏంటంటే గుడ్ న్యూస్, శత్రువు నీ పాదాల కిందకి రాబోతున్నాడు. అంటే ఇప్పుడు దాకా సరెండర్ అవ్వని రోగాలు సరెండర్ అయిపోవాలి, ఇప్పుడు దాకా తెరవబడిన మార్గాలు తెరవబడాలి, ఇప్పుడు దాకా ఉండేటువంటి సమస్యలు కాడిలు బద్దలైపోవాలి. సూపర్ న్యాచురల్ బిగినింగ్, పక్కన చెప్పండి, అద్భుతమైన నూతన ఆరంభం అని చెప్పండి పక్కన వాళ్ళతో. So when God wants to begin, that's a supernatural new beginning. ఇప్పుడు దాకా ఏ ఏ ద్వారములు అయితే నాకు మూసుకుపోయాయో ఆ ద్వారాలు తెరవబడతాయి. మేబీ వ్యాధి అనే ద్వారం, స్వస్థత అనే ద్వారం మూసుకుపోయిందా? సమృద్ధి అనే ద్వారం మూసుకుపోయిందా? వివాహం అనే ద్వారం మూసుకుపోయిందా? గర్భం అనే ద్వారం మూసుకుపోయిందా? సొంతిల్లు అనే ద్వారం మూసుకుపోయిందా? వ్యాపారం అనే ద్వారం మూసుకుపోయిందా? ఉద్యోగం అనే ద్వారం మూసుకుపోయిందా? దేవుడు తెరుస్తాడు ఆ ద్వారాలను. అందరూ చెప్పండి, ప్రభు ఆశీర్వాదాలతో నా జీవితాన్ని నూతనముగా ప్రారంభించు, అద్భుత రీతిగా ప్రారంభించు. A supernatural new beginning in this new season. A supernatural. ఇప్పుడు దాకా ఎవరెవరైతే పాపాన్ని జయించలేకపోయారో దేవుడు ఆ పాపాన్ని జయించడానికి ఈ రోజు నుంచి అద్భుతమైన బలాన్ని ఇవ్వబోతున్నాడు. My mercies are new every day. My mercies are new every day. This new beginning will come. This new beginning is historical beginning. నజరేయుడైన యేసయ్య, ఇదిగో ఈరోజు నూతన ఆరంభం అని సెలవిచ్చున్నావు. ఆ సంఘములో కొత్త అద్భుతాలు నీవు చేయబోతున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాము లార్డ్. సూపర్ న్యాచురల్ బ్లెస్సింగ్స్. ఎవరెవరి జీవితాల్లో అనారోగ్యం ఉందో ఈ రోజు నుంచి ఆ ఎముకల్లో, మాంసముల్లో, కండరాల్లో నూతన స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాను నా యేసయ్య. అవును, ఆర్థిక విషయాల్లో కూడా ఆశీర్వదించండి, శరీరాలను ఆశీర్వదించండి, పిల్లలను ఆశీర్వదించండి, గృహాలను ఆశీర్వదించండి. Let supernatural beginnings, Lord, run in their life. Let them be filled with supernatural beginnings. నూతనమైన ప్రారంభములు వారి జీవితంలో చేయమని నజరేయుడైన యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.